ఇప్పుడు ఫ్యాక్టరీ డైరెక్ట్ ప్రొడక్ట్స్ నేరుగా మీ ఇంటికే. ఖచ్చితమైన క్వాలిటీతో పాటు థర్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింపు. మూడు వందల యాభైకి పైగా నిత్యావసర వస్తువులను హోల్సేల్ ధరల్లో పొందండి. మేవెన్స్పిక్ డాట్ కామ్ లో షాపింగ్ చేయండి. మీ డబ్బులను ఆదా చేసుకోండి.
చాలామంది అంటుంటారు ఈ life style disorders మాత్రమే కాదు, చాలా అనారోగ్యాలకు మూలహేతు రూట్. ఇప్పుడు రూట్స్ను పట్టుకోగలిగితే, వైద్యశాస్త్రం పైన ఒక పెద్ద కంప్లైంట్ ఏంటంటే నాలెడ్జ్ కంపార్ట్మెంటలైజ్ అయిపోయి నువ్వు ఈఎన్టీ డాక్టర్ పోతే ఇయర్ నోస్ త్రోట్ దాటి చూడడు, నీవు గ్యాస్ట్రెంట్రాలజిస్ట్ దగ్గరికి పోతే నీ గ్యాస్ డైజెస్టివ్ సిస్టమే చూస్తాడు, ఇంకేమీ చూడడు. కానీ ఒక తలనొప్పికి బ్రెయిన్లో ప్రాబ్లం ఉండొచ్చు, తలనొప్పికి డైజెషన్లో కూడా తలనొప్పి రావచ్చు, మీ అనేక కారణాలు ఉండొచ్చు. Human body is an interdependent body కదా, ఇంటగ్రేటెడ్గా, ఇంటర్డిపెండెంట్గా, ఇంటర్ రిలేటెడ్గా ఉంటుంది. అన్ఫార్చునేట్లీ శాస్త్రం పెరుగుతున్న కొద్దీ సంకుచితమైపోయి ఎవరి విభాగాన్ని వాళ్ళే పట్టుకొని, సో అందులో ఆ ఇంకా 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 మైన్యూట్కి వెళ్ళి స్పెషలైజేషన్ అంటున్నారు. చాలా సంతోషం, specialization will lead to better knowledge of the subject. కానీ అదే సమయంలో దా ఇంటర్డిపెండెన్స్ను చూడడం లేదు అని అనిపిస్తుంది. కానీ ఆయుర్వేదం గురించి నేను చదివినప్పుడు నాకు అర్థమైంది, it goes into the roots. అంటే ఏదైనా రూట్స్లోకి వెళితే దాన్ని మనం చాలా సమర్థవంతంగా టాకిల్ చేయొచ్చు అంటారు. How does Ayurveda approach the roots of a disease అని?
అంటే ఒక డిసీజ్ని మేము త్రిదోషాలను అనుసరించి ఆ సిమ్టమ్స్ని బేస్ చేసుకొని రూట్స్కి వెళ్తామండి. త్రిదోషాలను అనుసరించి ముఖ్యంగా మన శరీరము నిర్మితమైంది సప్తధాతువులతోటి. సప్తధాతువులతో శరీరానికి ఒక ఫామ్ అండ్ స్ట్రక్చర్ వచ్చిందండి. ఇవే రసరక్త మాంస మేధో అస్థి మజ్జ శుక్ర ధాతువులు. వీటిని గవర్న్ చేసేది ఆర్ ఈ శరీరంలో ఉన్న యాక్టివిటీస్ అన్నిటిని నియంత్రించేది త్రిదోషాలు. అంటే శరీరంలో ఉన్నటువంటి ప్రతి కదలికను, అది మెటబాలిక్ యాక్టివిటీ అయినా అవ్వచ్చు, ఆర్ సర్క్యులేటరీ మూమెంట్ కానీ, డైజెస్టివ్ మూమెంట్ కానీ, ఎనీ కైండ్ ఆఫ్ మూమెంట్ని నియంత్రించేది వాతము. Or any kind of metabolic activity, అది ఎనబాలిక్ కానీ, ఎనర్జీని కన్వర్ట్ చేసేది, డైజెషన్ అయ్యేది, అన్ని రకాలైనటువంటి మెటబాలిక్ ప్రాసెస్ని గవర్న్ చేసేది పిత్తము. శరీరానికి ఒక గ్రోత్ అండ్ స్ట్రక్చర్ ఇచ్చేది కఫము. ఈ మూడు దోషాలు main energies or main function.